అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. నేను బిర్యానీస్లో ఇదివరకు చాలా రకాలు చేశాను. కొన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అవి ట్రై చేసి చూడండి. ఈరోజు మాత్రం నేను పనసకాయతో, చూసారా, దీంతో ఒక మంచి dum biryani చేసి చూపించబోతున్నాను. ఇది హిందీలో kathal biryani కూడా అంటారు. ఇది చాలామంది వెజిటేరియన్స్కి వెజిటేరియన్ మటన్ అని కూడా చెప్పచ్చు అనమాట. ఎందుకంటే దీంట్లో ఉండే న్యూట్రియంట్స్ కానీ ఆ టెక్స్చర్ కానీ ఒకే రేంజ్లో ఉంటుంది. సో ఇది హెల్తీ అని కూడా చెప్పచ్చు. సో ఇప్పుడు ఈ panasakaya dum biryani ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ పనసకాయలో నేను సగం కాయ తీసుకున్నాను. ఇట్లా తోలు బాగా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోండి. కొంచెం బాగా జిగురుగా ఉంటుంది. సో మీరు కొంచెం చేతికి నూనె కానీ ఏదైనా పూసి మీరు కట్ చేస్తే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. కలరు వెంటనే మారిపోతుంది, అందుకంటే మీరు కట్ చేసిన వెంటనే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసేయండి. సో ఇప్పుడు నేనేం చేయబోతున్నా అంటే ఈ ముక్కల్ని మ్యారినేట్ చేయబోతున్నా. సో ఒక పెద్ద బౌల్లో ఈ ముక్కలన్నీ వేసేసి ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల గరం మసాలా పొడి, అరకప్పు పెరుగు. ఈ పుల్ల పెరుగు కాదు, కొంచెం ఫ్రెష్ పెరుగు తీసుకోండి, ఇది కూడా వేసేస్తున్నాం. రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచి ఫ్రెష్ పేస్ట్ తీసి వేసుకోండి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసేద్దాం. చూడండి, ఈ మసాలా ముక్కలకి బాగా పట్టాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఏమైపోతున్నానంటే, చూసారా, ఇది ఒక చిన్న కప్ అంతా ఫ్రైడ్ అనియన్స్ అనమాట. ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసి వేస్తే దీనికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇది కొంచెం వేస్తున్నాను. కొత్తిమీర ఒక చిన్న కప్పు, పుదీనా ఒక చిన్న కప్పు. సో ఇదంతా వేసేసి బాగా మిక్స్ చేసేయండి. ఉల్లిపాయలు క్రంచీనెస్ వినిపిస్తుందా మీకు? యూజువల్గా బిర్యానీస్కి ఇట్లా ఫ్రైడ్ అనియన్స్ వేస్తే, ఎస్పెషల్లీ దమ్ బిర్యానీస్కి ఫ్రైడ్ అనియన్స్ వేస్తే ఫ్లేవరింగ్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు పనస ముక్కల్ని అన్ని మసాలాలు వేసి మ్యారినేట్ చేసాము. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. పనసకాయ ముక్కలు మ్యారినేట్ అయ్యే సమయంలో మనం రైస్ని కుక్ చేసేద్దాం. ఇట్లా ఒక పాట్లో కానీ సాస్ ప్యాన్లో నీళ్ళు పోసేసుకోండి. ఇప్పుడు నేను ఈ రెసిపీకి one cup basmati, one cup అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ మెషర్మెంట్ కప్లో బాస్మతి బియ్యాన్ని తీసుకుని బాగా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను. యూజువల్గా బిర్యానీస్ చేసేటప్పుడు బాస్మతి బియ్యాన్ని ఎప్పుడూ ఒక థర్టీ మినిట్స్ అయినా మినిమం నీళ్ళలో నానబెట్టాలి. ఇప్పుడు చూస్తే వాటర్ బాగా బాయిల్ అయింది. వాటర్ బాయిల్ అయిన తర్వాత మీరు రైస్ వేసుకుంటే బెటర్. ఇప్పుడు దీంట్లో నేను అర టీ స్పూన్ ఉప్పు అది వేసేసి ఇప్పుడు నేను నానబెట్టిన బియ్యాన్ని దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో నేను జస్ట్ ఒక నాలుగైదు హోల్ స్పైసెస్ వేస్తున్నాను, ఎందుకంటే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, ఒక ఏలకాయ, ఒక రెండు మూడు లవంగలు, ఒక చిన్న పీసు అనాసిపు, ఇవన్నీ వేసి జస్ట్ రైస్ ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అవుతే చాలండి. ఎందుకంటే మనం ఈ రైస్ని మళ్ళీ దమ్లో పెట్టబోతున్నాం. సో ఫైవ్ మినిట్స్ తర్వాత రైస్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తే నేను జస్ట్ టేస్ట్ చేసి చూడబోతున్నాను. మరి ఓవర్ కుక్ అవ్వకూడదు, జస్ట్ కొంచెం గట్టిగా ఉంటే చాలు, బట్ మరీ పచ్చిగా కూడా లేదు. సో ఈ పాయింట్లో నేను స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే దీన్ని వడిగట్టేద్దాం అనమాట. సో రైస్ని వడికెట్టేసి తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. సో నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసిన పనస ముక్కల్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోపోతున్నాం అనమాట. కుక్కర్లో వేస్తే ముక్కలు బాగా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు కుక్కర్లో నేను మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనె. సో నెక్స్ట్ మనం హోల్ స్పైసెస్ అంతా వేసుకుందాం. బిర్యానీ ఆకు, షాహీ జీరా ఒక టీ స్పూన్, రాతి పువ్వు, జాపిత్రి, దాల్చిన చెక్క, ఏలకలు, అనాసి పువ్వు, లవంగులు ఇవన్నీ వేసేస్తున్నాను. సపోజ్ మీ దగ్గర షాహీ జీరా లేకపోతే మీరు నార్మల్ జీరా కూడా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దీంట్లో నేను రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి అవి వేస్తున్నాను. మూడు పచ్చిమిర్చి జస్ట్ సగంగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలన్నమాట.
చూడండి, ఉల్లిపాయలు ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు నేను టొమాటోలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి నేను మూడు చిన్న టొమాటోల్ని ఇట్లా స్లైసెస్గా తీసుకున్నా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన పనస ముక్కలు దీంట్లో వేసుకుందాం. వేసి బాగా మిక్స్ చేసేయండి. స్టూల్ మీద నుంచుంటే మర్చిపోయా, హైట్ ఎక్కువ అయిపోయింది నాకు ఇవాళ. ఇప్పుడు దీంట్లో మనం ఏ మసాలా వేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మసాలా అంతా వేసి మ్యారినేట్ చేసాం కాబట్టి నేనేం వేయట్లేదు. కుక్కర్లో వేస్తే ముక్కలు బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. లేకపోతే మీకు కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం రబ్బరీగా ఉంటుంది. అందుకనే నేను దీన్ని ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లో నేను ఒక కప్పు నీళ్లు పోస్తున్నాను. సో నీళ్లు పోసేసి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం దీన్ని బాగా ఉడకబెట్టేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ విసిల్స్కి దీన్ని ఉడకబెట్టుకుందాం. ఆరు విసిల్స్ వచ్చేసినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ప్రెషర్ కొంచెం తగ్గిన తర్వాత మనం దీన్ని తెరిచి చూద్దాం. వాహ్, అసలు చూడండి ఎంత బాగుందో. ముక్కలు ఎట్లా ఉందో చూద్దాం, ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూద్దాం. అసలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ముక్కలు. సో కుక్కర్లో పెడితే మీకు మంచి సాఫ్ట్గా టెండర్గా ఉంటుందన్నమాట. సో కుక్కర్లోంచి తీసేసి ఇంకొక పాట్లో నేను దీన్ని వేయబోతున్నాను. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఇప్పుడు దమ్లో దీన్ని కుక్ చేయాలన్నమాట. ఇలా ఒక డీప్ పాట్ తీసుకొని దీంట్లో జస్ట్ ఒక టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్లో మనం కుక్ చేసిన ఈ మసాలా మొత్తం ఈ పాట్లో నేను ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. రైస్ వేసే ముందు మీరు ఉప్పు టేస్ట్ చేసేసి సపోజ్ కావాలంటే కొద్దిగా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం లోలో పెట్టి ఇప్పుడు రైస్ని కొద్ది కొద్దిగా దీని మీద వేసుకుందాం. బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి.
సో రైస్ వేసి బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత నేను జస్ట్ ఒక టీ స్పూన్ నెయ్యి పైన వేస్తున్నాను ఇట్లా. ఇప్పుడు పైన గార్నిషింగ్కి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా. ఫ్లేమ్ని బాగా లో చేసేసి, నేను డైరెక్ట్గా ఫ్లేమ్ మీద పెడుతున్నాను కాబట్టి లో ఫ్లేమ్లోనే నేను దీన్ని దమ్లో పెడుతున్నాను ఇట్లా. బట్ సపోజ్ మీకు హీట్ ఎక్కువగా ఉంది అనిపిస్తే ఒక తవా కానీ ఏదైనా పెట్టుకొని దాని మీద ఈ పాట్ని పెట్టుకొని మీరు దమ్లో పెట్టుకోవచ్చు. సో ఈ రెండు ఆప్షన్స్ ఉందన్నమాట. జాగ్రత్తగా వాచ్ చేయాలి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది. సో కేర్ఫుల్గా చేసుకోండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి వెంటనే తెరవద్దు, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తెరిచి చూద్దాం. సో దమ్లో పెడితే మొత్తం బాగా సీల్డ్గా ఉండాలన్నమాట, ఎక్కడ కూడా స్టీమ్ బయటికి వెళ్లకుండా ఉండాలి. సో ఇక్కడ ఒక చిన్న స్పౌట్ ఉంది, నేను ఆల్రెడీ సీల్ చేసి పెట్టేశాను. సో ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం తెరిచి చూద్దాం. వావ్, అసలు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని మెల్లిగా కింద నుంచి లై జస్ట్ అట్లా మిక్స్ చేయబోతున్నాను నేను. అన్నం విరగకుండా అట్లా లైట్గా మిక్స్ చేసుకోండి. అసలు చూడండి ఎంత బాగుందో. కింద మసాలా అంతా అన్నానికి బాగా పట్టేట్టు లైట్గా మిక్స్ చేసుకోండి. అట్లా అన్నం విరగకుండా చేయండి. చాలా మంచి వాసనగా ఉంది, భలే బ్యూటిఫుల్గా ఉంది. మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన పనసకాయ బిర్యానీని హ్యాపీగా సర్వ్ చేసుకొని తినచ్చు. సో మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటి ఇప్పుడు? Tasting. అసలు ఆ panasakaya biryani ఆ వాసన, ఆ కలర్ అంతా చూస్తుంటే అబ్బా, నేను అసలు వెయిటింగ్ అనమాట టేస్ట్ చేస్తానికి. ఇప్పుడు నేను దీ ఇవాళ రైతాతో సర్వ్ చేస్తున్నాను. సపోజ్ మీకు ఏదైనా సైడ్ డిష్ గ్రేవీతో సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే మిర్చి కసాలను కానీ వేరే ఏదైనా గ్రేవీతో కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. అసలు చాలా చాలా బాగుంది.
అసలు ఆ బిర్యానీ పర్ఫెక్ట్గా ఉంది. ఆ ఫ్లేవర్స్ కానీ ఆ ముక్కలు ఎంత సాఫ్ట్గా ఉందో, ఆ ఫ్లేవర్స్ అన్ని ఆ ముక్కల్లో దిగి చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. సో నెక్స్ట్ టైం మీరు మార్కెట్కి వెళ్తే తప్పకుండా పచ్చిగా ఈ పనసకాయని కొని మీరు చేయండి. ఎందుకంటే కొంచెం కూడా పండుగా ఉంటే మీకు స్వీట్ టేస్ట్ వచ్చేస్తుంది, అది బాగోదన్నమాట. అలాగే ఈ స్టెప్స్ అన్నీ మీరు ఫాలో అవుతే పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. సో మీరు తప్పకుండా ఇది ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Ready ready ready. ఒక దాల్చిన చెక్క, ఒక ఏలక, ఏలక్కాయ. బా ఏలక్కాయ అని రావట్లా, ఏలకాయ ఏలకాయ అని వస్తుంది. సరే ప్రశాంత్, రొమ్మ తూకిட்டு இருக்க முடியாது ప్రశాంత్.
ஊற்றுங்க ஊற்றுங்கம்மா, ஊற்றுங்க, ஒன்றும்.
సో ఉప్పు కారాలు దమ్. సో ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన what is this jackfruit biryani, what you call this పనసకాయ మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన panasakaya biryani. Okay. The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now. So you can place your orders on twenty-one frames dot in.